ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కేవలము ఆయన కృప, కనికరము, దయ, క్షమాపణ ద్వారా, ప్రణాళిక ద్వారా మనం జీవించుచున్నాము. దేవునికి వందనాలు, హల్లెలూయా. దేవుని మాట సెలవు చేతనే మనం ఇంకా జీవించుచున్నాము. దేవుడు మన పట్ల ఉన్నటువంటి అత్యధికమైనటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలను బట్టి మనము ఇంకా జీవించుచున్నాము. ఆయన పోలికలోనికి మార్చబడుచున్నాము. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనము అప్పగించుకొనుట ద్వారా మనలను క్రీస్తు రాకడ కొరకు పరిశుద్ధమైన కన్యకగా తయారు చేసే పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఈరోజు యోహాను సువార్తలో ఒక మాట పలుమారు, అంటే దాదాపుగా ఒక పదిహేను సార్లు ఒక మాట రాయబడింది. అదేమిటంటే మహిమ. మహిమ. ఇక్కడ మహిమ అన్నటువంటి పదము తండ్రి అయినటువంటి దేవునికి సంబంధించినటువంటిది గాను, కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు సంబంధించినటువంటిది గాను, క్రీస్తును వెంబడిస్తున్నటువంటి శిష్యులకు సంబంధించినటువంటిది గాను మనకు కనబడుతున్నది. తండ్రి మహిమ ఎలాగుంటుంది? తండ్రి ఎలాగు మహిమపరచబడతాడు? కుమారుని మహిమ ఎలాగుంటుంది? కుమారుడు ఎలాగు మహిమపరచబడతాడు? శిష్యులు ఎవరైనా కానీ క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారు కుమారుణ్ణి ఎలాగూ మహిమపరచాలి? తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎలాగు మహిమపరచాలి? మొత్తానికి ఈ మహిమపరచబడము, మహిమపరచడము అన్నటువంటిది మనకు చాలా సుపరిచితమైనటువంటి పదము. మనము ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంటే మైక్ దగ్గరికి వస్తేనే దేవుని నామమునకు మహిమ కలుగును గాక అంటుంటాం. అది ఒక బాగా అలవాటు అయిపోయినటువంటి పదం. తర్వాత పాటలు పాడుతున్నప్పుడు పాటలలో దేవునికి మహిమ, మాటలలో దేవునికి మహిమ అని మనము ఆ పదము పలుమారు పలు సందర్భాలలో ఏదైనా మనకు దేవుడు సహాయం చేసినప్పుడు దేవునికి మహిమ చెల్లిస్తూ ఉంటాము. మహిమ చెల్లించుట అనగా ఆయన నామమును గుర్తు చేసుకొనుట, లేకపోతే ఇది కేవలము ఆయన ద్వారానే జరిగింది అని మనం గుర్తించుట, ఆయనను గౌరవించుట. ఈ ఈ పదాలన్నిటితో ముడిపడినటువంటి మాట మహిమపరచుట. యోహాను సువార్తలో ఏడవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనంలో, యోహాను సువార్తలో ఏడవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో పదిహేడు నుంచి చదువుతాను. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. ఈ మాటలు యేసుక్రీస్తు పలకడానికి గల కారణం, ఇంకా మాట ఇంకా దాన్ని సరిగ్గా మనము ఆ అర్థం చేసుకోవాలనుకుంటే పదిహేను వచనంలో యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువు కొనని ఇతనికి ఈ పాండిత్యమెట్లు వచ్చెనని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. యేసుక్రీస్తు బోధిస్తున్నప్పుడు అనేక రకాలైనటువంటి ప్రతిస్పందనలు, అంటే ఈ ఈ బోధను కొంతమంది చాలా బాగుంది అని తీసుకుంటారు, మరికొంతమంది ఈ బోధ అంతా తప్పు అని అంటారు, మరికొంతమంది ఈయన బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈయన ఏమి చదువుకోలేదు అయినా ఇంత పాండిత్యము ఏలాగు వచ్చింది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ సందర్భంలో ఈ సందర్భంలో యేసుక్రీస్తు స్పష్టం రెండు విషయాలు స్పష్టం చేస్తున్నాడు. మొదటిది, నా అంతట నేనే నేను ఇది బోధించుటలేదు, అంటే ఇది నా బోధ కాదు. హల్లెలూయా. ఇది నా బోధ కాదు. తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును, తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు.
ఇక్కడ యేసుక్రీస్తు పలుమారు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు నాకు ఏ బోధ ఇస్తాడో అదే నేను మీకు ఇస్తున్నాను, మీకు బోధిస్తున్నాను. అంటే నన్ను పంపిన వాని మహిమను నేను వెదుకుతా. తనంతట తానే బోధించువాడు. అంటే నాకు ఏదో కొన్ని ఏమేమో పుస్తకాలు చదివి అవి ఇవి చదివి బాగా జ్ఞానం సంపాదించి నేను ఒక బోధ బోధించాను అనుకోండి. ఎందుకు బోధిస్తున్నా? చూడండి నాకెంత జ్ఞానం ఉందో, చూడండి నేను ఎంత కష్టపడ్డానో, చూడండి నేను ఎన్ని మర్మాలు తెలుసుకున్నానో, ఇదిగో ఫలానా ఆయన మంచి బోధకుడు, ఫలానా సేవకుడు, బా ఏం బోధిస్తాడు. అయితే వాక్యము అన్నటువంటిది యేసుక్రీస్తు విషయంలోనే, అయ్యా నా బోధలు నావి కాదు, అది నేనేం సంపాదించుకోలేదు, తండ్రి అనేటువంటి దేవుడు నాకు ఇచ్చాడు, అవి నేను మీకు ఇస్తున్నాను. ఈ మాట చెప్పడానికి బోధకులైనటువంటి వారికి చాలా కష్టమైనటువంటి పని. హల్లెలూయా. ఇది ఈరోజు సేవకులైనటువంటి వారికి ఒక పాఠం, నాకు ఒక పాఠం. మేము వే ఏమి వెదకాలి? దే నన్ను ఎవరు పంపించారో ఆయన మహిమను వెదికేటటువంటి వారుగా ఉన్నటువంటి వారిలో ఉన్న లక్షణాలు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. మూడు విషయాలండి. ప్రస్తుతం ఎవరైనా దేవునిని మహిమపరచాలి అంటే నేను బోధిస్తున్నది నాది కాదు, నంబర్ వన్. అట్లా ఎప్పుడైతే నేను భావిస్తానో, ఎప్పుడైతే నువ్వు భావిస్తావో. రెండవది, సత్యవంతులముగా జీవించుట ద్వారా దేవుడు మహిమపరచబడును. మూడవది, ఏ దుర్నీతి లే లేకుండా జీవించు వారు కూడా దేవునిని మహిమపరుస్తారు. చూడండి, పరిచర్యలో ఇది పరిచర్యకు సంబంధించినటువంటి విషయం. యేసుక్రీస్తు విషయంలో ఏదైతే జరిగిందో మన జీవిస్తున్నటువంటి కాలంలో కూడా అవే జరుగుతున్నాయి. ఇక్కడ బోధ విషయం వచ్చినప్పుడు, ఒక ప్రసంగం విషయం వచ్చినప్పుడు, ప్రసంగికుడు లేకపోతే సేవకుడు లేకపోతే బోధకుడు, కాపరి, ఈయన లేకపోతే ఈమె ఇంత ఆశ్చర్యంగా ఎట్లా బోధిస్తున్నారు, ఇంత ఆశ్చర్యంగా మీకు ఎట్లా తెలుసు ఇవన్నీ అంటే, నాయన అవేం నావి కాదు, నావి కానే కాదు, అది దేవునిది. హల్లెలూయా. కానీ ఒక దగ్గర నేను చదివాను, a beggar telling another beggar, beggar showing another beggar where the bread is available. ఇప్పుడు నేను అడుక్కుంటుంది, నేను అడుక్కుంటాను, అక్కడ ఎవరో భోజనం బాగా పెడుతున్నారు, నేను బాగా తిన్నా, తిని ఒక సంచిలో కట్టుకున్నా, సంచిలో కట్టుకొని సంతోషంగా పోతున్నా. పోతుంటే ఇంకొక భిక్షకుడు ఎదురైండు. ఎదురైతే నాకు, అరే రే అక్కడ భోజనం పెడుతున్నారు పోండి, అక్కడ భోజనం చాలా పెడుతున్నారు, మీరు పోయి తినిపోండి అంటే ఆయన వెళ్ళాడు. ఇప్పుడు నేను ఆయనకు చెప్పినటువంటి మాట మాట ఏదైతే ఉందో ఆ మాటకు ఎంత విలువ ఉంది, ఆ మాటకు ఎంత విలువ ఉంది? దాన్ని బట్టి నేను ఆయనకు చెప్పినాను అని ఏమి ఏమంటారు, మహిమ పొందుటకు ఏమన్నా ఉంటుందా అది? నేను ఈరోజు ఒక భిక్షకుని చెప్పినాను అక్కడ ఫుడ్ ఉందని, అది చెప్పన్నా, అయ్యా ఈరోజు ఆయన ఎవరో మంచి ఆయన, గొప్ప వ్యక్తి, అందరికీ ఉచితముగా భోజనం పెట్టాడు, భోజనం చాలా బాగుంది అని ఆ భోజనం పెట్టే వ్యక్తి గురించి మాట్లాడాలనా, లేకపోతే నేను పోయేటప్పుడు బాగా తినుకుంటూ పోతున్నా, ఎవరో కనపడరా ఆడ పోయి భోజనం పెడుతున్నారు పో తినిపోండి అని చెప్పేది విషయమా? ఇక్కడే ఉంది అసలంతా. నేనేం భోజనం తయారు చేశానా? నేను భోజనం ఏం తయారు చేశానా? నా భోజనం అసలు ఇది నా భోజనం కానే కాదు, ఎవరో నాకు ఇచ్చారు. సరే, ఇప్పుడు నేను ఇంటికి తీసుకుపోయినా భోజనం మూటలో పెద్ద చాలా ఎక్కువ ఉంది భోజనం, ఇంటికి తీసుకుని పోయి నా పిల్లలకు, నా భర్తకు, నా భార్యకు పెట్టిన. అయ్యా ఎంత భోజనం తెచ్చావు, ఎంత మా కడుపులు నింపావు అంటే, నేనేం సంపాదించలేదమ్మా, ఆడెవరో ఒక ఆయన సావుకారి భోజనం పెడుతుంటే నేను తీసుకుని వచ్చినాను. అవునా, ఎంత మంచివాడు అని వాళ్ళు ఆయనను పొగుడతారు.
కదండి. మొత్తానికి ఈరోజు ఒకటే పాఠము, దేవునిని మహిమపరుచుట ఎట్లు? పరిచర్యలో not only బోధ, ఎనీథింగ్. దానికి మీరు పాట కలుపుకుంటారు, వాయిద్యాలు కలుపుకుంటారు, లేకపోతే ఆ ఇవ్వడము కానుకలు కోరుకుంటారు. ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి దిన వృత్తాంతముల గ్రంథములో ఎన్ని కోట్ల డబ్బులు సంఘానికి ఇచ్చినటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాట, ప్రభువా నీవిచ్చిన దాంట్లో కొంత తీసి నీకే ఇచ్చి తిని, నీవిచ్చింది తీసుకొని నీకే ఇవ్వడం ఏముంది మాది, నాదే ఇచ్చింది, నాది నాదా, నేనా కానుకలు ఇచ్చింది? నువ్వు ఇంత ఇస్తే మేము ఇంత ఇచ్చి. హల్లెలూయా. ఎందుకు మహిమ వచ్చింది? ఎందుకు మహిమ రావాలి? ఇది అబద్ధమా వాక్యము? ఎందుకు నేను నిన్ను మహిమపరచాలి నువ్వు ఇంత ఇచ్చినావని? ఎందుకు నువ్వు నన్ను మహిమపరచాలి, నా భలే వాక్యం చెప్పిండని? ఎందుకు మీరు నన్ను గుర్తిస్తడం లేదు, నేను ఇంత కానుకలు ఇస్తున్నా, నా పేరే ఇలా వేయలేదు మీరు, నా పేరు ఏవే వేయలేదు. ఒక ఆలయానికి పోయినాం మేము, కొత్తగా ఆలయం కట్టుకున్నాం. వాక్యం చెప్పినాము. వాక్యం చెప్పిన తర్వాత ఆయన వాళ్ళ ఆలయాన్ని మనకు చూపిస్తున్నారు. మాకు వెళ్ళాము, సార్ ఇదే ఇంత కొత్తగా ఆలయం పైన కట్టుకున్నాం మేము, మంచిగా కట్టుకున్నాం, పెద్ద హాల్ ఉంది. ఇట్లా లోపల ఎంటర్ అయినాము, ఈ పక్క పెద్ద గోడకు పెయింట్తో పేర్లు రాశారు. టైటిల్ ఏం తెలుసా అండి? టైటిల్ ఆలయ నిర్మాణమునకు ఇచ్చినటువంటి వారు, మొట్టమొదటి పేరు, పక్కన లక్ష రూపాయలు. ఈ ఇది కూడా ఆర్డర్లో ఉంది. లాస్ట్లో ఐదు వందలు, లాస్ట్ పేరు కూడా ఉంది దాంట్లో ఐదు వందలు. వాక్యం ఎక్కడ పోతుందో ఏమో. ఎన్ని సంవత్సరాల సంఘం అంటే అది? ఎన్ని సంవత్సరాలు అయింది సంఘములు, సంఘం అన్న క్రీస్తు పేరట సంఘాలు, విశ్వాసులు, బోధలు, ఆరాధనలు ఏంటి? నాది కాదండి. ఎవరైనా స్వకీయ మహిమను వెదుకుతే అది ఒట్టిదే, నా అంతట నేనే చేసేది కాదు, అది నా దగ్గర ఉండదు, నాది కానే కాదు. పాటలు పాడే వరం ఉన్నది, ఎవరిది? అది ఎవరిది? దేవునిది. దేవుని తీసుకొని నువ్వు దేవునికి ఇస్తున్నావు, దాంట్లో ఏముంది గొప్పతనం?
దాంట్లో ఏముంది గొప్పతనం కదండి. ఈ మాట చెప్పగలుగుతామా మనము? ఈ మాట చెప్పడం కాదు, నోటితో చెప్పడం కాదు, నీ మనసులో రాయబడాలి. హల్లెలూయా. నీ మనసులో రాయబడాలి. నువ్వు చదివిండొచ్చు, నేర్చుకుని ఉండొచ్చు, సంగీతం నేర్చుకుని ఉండొచ్చు, కష్టపడి వాయిద్యాలు వాయి నేర్చుకుని ఉండొచ్చు. మొత్తానికి ఒకటి మా ఒకటే సత్యము, అది నీది కాదు. అది వాక్యమే మనం నేర్చుకుంటున్నాం. నువ్వు ఏదైతే నేను ఏదైతే నేను మాత్రమే చేయగలను, నేనా నేను మాత్రమే బోధించగలను అనుకుంటే ప్రభువా అది నీది, అది నీది. వేరే వాళ్ళని తీసుకుని వచ్చి ఇది నాది అంటే ఎట్లుంటుందండి? వేరే వాళ్ళని తీసుకుని వచ్చి నాది అంటే ఎట్లుంటుంది? కనుక యేసుక్రీస్తు యేసుక్రీస్తే మనకు మాదిరి కదా అన్ని విషయములలో. యేసుక్రీస్తే చెప్తే, యేసుక్రీస్తే తన బోధల ద్వారా అనేకుల మంది ప్రభా ప్రభా ప్రభావితం చేయబడ్డారు. యేసుక్రీస్తు బోధల ద్వారా మనం అనేకులు రక్షించబడ్డాము. అసలు యేసుక్రీస్తు బోధలకు ఆశ్చర్యపడేది, ప్రభువా యేసయ్య నువ్వు ఎంత బాగా బోధిస్తావు, ఎంతో ఒకరికి బిదురు బిరుదు ఇచ్చిరంట, ప్రసంగకర్త అంట, వేరే పేరు లేదు పాస్టర్లకే, ప్రసంగ ఏదో అంటే దాంట్లో టైటిల్స్. ఎవరిది బోధ? వాక్యం గురించి మనం మాట్లాడదాం. ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనకు మహిమ చెల్లించేవారు మనస్సులో ఎప్పుడు కూడా ఇది నాది, నేను సంపాదించాను అన్నది రాకూడదు, నేను ఇచ్చాను అన్నది రాకూడదు. వచ్చిన వాళ్ళందరికీ చూసినాం చూసినాం ఆ పుల్పిట్ మేమే ఇచ్చినాం, ఈ ఫ్యాన్లు అన్నీ ఆయన ఇచ్చి. మొన్న ఒక ఆలయం పోయినాం, పోతే ఒక ఆయన గురించి దూరం నుంచి చెప్తున్నాడు నాకు, ఇదిగో ఆయనని ఈ కార్పెట్లన్నీ ఇచ్చిండ్రంట, ఈ కార్పెట్లన్నీ ఆయన ఇచ్చి, ఆయనదేం తప్పు కాదు, ఈ చెప్పే వ్యక్తిదే ప్రాబ్లం. ఆ ఇచ్చినటువంటి వ్యక్తి మర్చిపోయిండు. ఈ చెప్తున్నారు చూడండి, మనం మనం మహిమపరుచుకుందాము అన్నట్టు. ఆయన ఇచ్చిన దాంట్లో కొంత తీసుకొని ఇస్తే ఈ దాంట్లో ఏమన్నా అసలు కనపడుతుందండి?
ఇప్పుడు బ్యాంకులో ఎంప్లాయీస్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, ఎంతో మందికి డబ్బులు ఇస్తుంటారు, వాళ్ళు లక్షలు లక్షలు ఇస్తుంటారు. వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా, నేను ఈరోజు ఒక కోటి రూపాయలు ఇచ్చాను ప్రజలకు అని అనుకుంటారా? అనుకోరు. ఎక్కడ కూడా ఒక్కటి చిన్న దాంట్లో కూడా వాళ్ళు అతిశయపడరు. ఏ అది మాదే అండి, ఎవరో ఇచ్చిండ్రు, బ్యాంక్లో ఉంది, అది తీసుకుని వాళ్ళకి ఇచ్చిండ్రు. Same to same. Never ever expect glory from people. Never ever project your strengths, your talents, your gifts and make publicity out of it. Publicity ఎందుకు? నీదా నీదా? ఆ బ్యాంక్ ఎంప్లాయీ పోయి పొద్దున్నే పేపర్కి వేస్తాడా, ఇదిగో నిన్నటి దినం నేను ఒక ఒక కోటి రూపాయలు వీళ్ళందరికీ ఇచ్చాను అనుకో అంటాడా? చెప్పండి, మీరు చెప్పండి. నిన్నటి దినమున నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒక కోటి రూపాయలు పది మందికి ఇరవై మందికి నేను పంచిపెట్టాను. అప్పుడు అందరూ మీడియా వాళ్ళు కూడా వచ్చి, అమ్మ ఎట్లా పంచిపెట్టావు, ఎంతమందికి ఎట్లా ఇచ్చావు అని అంటారా? చప్పట్లు కొడతారా? నో, మనది కాదు. ఎప్పుడైతే దేవుని విషయంలో నువ్వు ఇంకా ఇప్పుడు నువ్వు పాస్ అయినావు, నువ్వు కష్టపడి చదివి పాస్ అయినావు, ఓకే, అది నీది, మేము నీకు సపోర్ట్లు కొడతాం, నీకు స్కూల్ వాళ్ళు ఒక మెడల్ వేస్తారు, తీసుకో. కానీ ఇక్కడ ఇది పరిచర్య, ఇది పరిచర్య అండి. ఇది దేవుని ద్వారా జరిగేటటువంటి, దేవుని ద్వారా జరిగేటటువంటి విషయాలు. మనం ఎవరము, ఎక్కడి వారము, ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారము, ఈరోజు పరిశుద్ధమైనటువంటి బైబిల్ మనం చదవగలుగుతున్నాము, పట్టుకున్నామంటే ఆయన కృప కదండి. ఆ బైబిల్ చదవడానికి మనసును పుట్టించిన వారు ఎవరు? దేవుడే కదా. ఆ బైబిల్ అంతగా చదవడానికి నీకు ఆ ఆ ఆశను, ఆరోగ్యాన్ని, సమయాన్ని ఇచ్చినటువంటి వాడు దేవుడే కదా అని గుర్తించుటయే is equal to మహిమ పరచుట. ఈ గుర్తించకుండా దేవుని నామమునకు మహిమ కలుగును గాక, దేవుని నామమునకు మహిమ కలుగును గాక, మైకు పట్టుకున్నప్పుడే దేవుని నామమునకు కలుగు మహిమ కలుగును గాక, ఆ మాట చెప్పి మళ్ళీ ఈ మధ్యలో మీరు నన్ను గుర్తించడం లేదు అని మళ్ళీ నెక్స్ట్ మాటనే అది ఉంటుంది. ఫస్ట్ దేవుని నామమునకు మహిమ, మీరెందుకు నన్ను మహిమపరచడం లేదు, నన్ను ఎందుకు గుర్తించడం లేదు?
నన్ను ఎందుకు పేరేయలేదు? ఆ నెల కార్యక్రమంలో బులెటిన్లో అంత చిన్న చిన్న అక్షరాలు ఉన్నాయి, కనపడడం లేదు సరిగ్గా. నేను అన్నాను, ఎందుకు సార్ ఇంత చిన్న చిన్నగా అక్షరాలు ఉన్నాయి, అనవసరమైనటువంటి పేర్లు దీంట్లో ఉన్నాయి, అసలు పేర్లు దీనికి వద్దు, అత్యవసరమైనటువంటివి పేర్లు మాత్రం వేస్తే కొంచెం ఎక్కువ ఫాంట్ పెరుగుతుంది, అందరికి క్లియర్ కనపడతాయి అని అంటే, సార్ మీకు తెలియదు, ఒక్క పేరు తీసి చూడు మీకు తెలుస్తుంది అన్నాడు. ఇప్పుడు నేను వాక్యం చెప్తా, నా పేరు ఉండాలి, లీడింగ్ చేసే వ్యక్తి ఆయన పేరు ఉండాలి, ప్రార్థన చేసే వ్యక్తి ఆమె పేరు ఉండాలి, వాక్యం చదివే వ్యక్తి ఆమె పేరు ఉండాలి. ఈ పేర్లతో నింపబడింది అదంతా. చిన్నగా అయితేనే కనపడడం లేదు. ఎందుకు సార్ ఈ పేర్లు తీసేయండి అంటే, అమ్మో మళ్ళీ మనమందరము ప్రార్థన చేసేవారము, ఉపవాసం చేసేవాళ్ళమే, లెంట్లో ఉండేవాళ్ళమే, గుడ్ ఫ్రైడే చేసేవాళ్ళమే. ఒక్క పేరు పోతే, పేరు పిలవకపోతే, పేరు వేయకపోతే, గుర్తించకపోతే మనస్సులో ఎంత రగిలిపోతాం, అనేస్తాం బయటికి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఇది సత్యము అయితే, ఇది వాక్యానుసారంగానే ఉన్నట్టు కనపడుతుంది అని అంటే నువ్వు కోరుకో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పిలువు. పరిశుద్ధాత్మ దేవుడా నన్ను సర్వసత్యంలోనికి నడిపించు, ఇప్పటి నుండి ఏ విషయంలో కూడా నన్ను నేను మహిమపరచుకొనను, కోరుకొనను, నీ నామము మాత్రమే మహిమపరచాల మహిమపరచబడాలి. నా ద్వారా ఏదైనా జరుగుతుందంటే అది నాది కాదు, అది నీవు నాకు ఉచితంగా ఇచ్చినటువంటిదే, నేను అది ఉచితంగానే ఇస్తాను. ఏ ఏ గ్లోరీ నేను కోరుకోను, ఏ డెకరేషన్స్ నేను కోరుకోను, ఏ పేర్లు నేను కోరుకోను అని నువ్వు తీర్మానం తీసుకున్నావు అనుకో, దేవుడు మన మీద కృప చూపించి, కనికరం చూపించి, అట్టి మనసునిచ్చి ఆ తీర్మానం తీసుకున్నట్లు మనకు చేస్తే నిజముగా ఆయన నామము మహిమపరచబడుతుంది. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధాత్మదేవా, నిన్ను మహిమపరచడానికి మమ్మల్ని మేము ఏ విధముగా చూసుకునవలెనో మాకున్నదంతయు నీదే ప్రభువా.
మా అంతటా మేము ఏమీ చేయలేము. నీకే మహిమ రావాలి, నీ నామమే మహిమపరచబడాలి. అట్టి మనస్సును ఆత్మను మాకందరికీ దయచేయమని ఏసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క నామము, ఏసు నామము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామము యుగ యుగములు సదాకాలము మహిమపరచబడును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.